ఆ, ఈ విశ్వ హిందూ మహాసంఘ్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం మీకు ఎలా అనిపిస్తుంది?
నార్మల్గా మనం అందరం మనం మన మదర్స్ని చాలా ప్రెషస్గా ట్రీట్ చేస్తాం, రైట్? మనం గోమాత అంటున్నామంటేనే it it means that మీరు కవ్ని మీ అమ్మలాగా ట్రీట్ చేస్తున్నారు. సో నాకు నా అమ్మ ఎలాగో నాకు గోమాత కూడా అలాగే. So I think everybody should treat గోమాత the same way.
Kamlesh Maharaj Tirupati నుంచి ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వారి శుభాశీస్సు అందించడానికి విచ్చేశారు.
And ఇలాంటి ఒక ఆర్గనైజేషన్, ఇలాంటి ఒక ప్రోగ్రామ్స్ వల్లనే గోవుల పైన ఉన్న అవేర్నెస్ అయినా, గోవులను ఎలా ప్రొటెక్ట్ చేయాలి, ఈ ఈ అవేర్నెస్ గురించి మనకు బయట తెలుస్తూ ఉంటుంది.
మరి కమలేష్ నాథ్ వచ్చారంటే కమలాక్షుడు కదలి వచ్చినట్లే వెంకటేశ్వర స్వామి వారి దివ్య వైభవం ఈరోజు చాలా ఆనందం. మా చవాన్ గారు ఉన్నారు, అందుకే మధుర ధార భాష ప్రసంగం అయి పొంగుతోంది రమణీయంగా.
సో ఇలాంటి ఒక ప్రోగ్రామ్ వల్ల మనకి best thing what's happening is awareness on everybody how to protect our cows, how to protect protect our mothers of this earth.
ముందుగా శాలువాతో photographer, I request you to be alert.
So being being a part of this uh, event, I'm feeling very blessed, and thank you for everybody for giving me this opportunity.
ముందుగా శాలువాతో సత్కరిస్తున్నారు Patel Saab, Vaibhav Surya, Chavan గారు కలిసి మరి బాలకృష్ణ నేతృత్వంలో
అంటే మీరు గోవును సంరక్షించాలని ఇందాక అన్నారు. అయితే అట్లాంటిది యూపీ లాంటి రాష్ట్రంలో యోగి ఆదిత్యనాథ్ గారు గో వధశాలని, స్లాటర్ షెల్టర్స్ని పూర్తిగా నిర్మూలించారు. అట్లాంటిది ఇప్పుడు ఇదే భాగ్యనగరంలో ఆ, అట్లాంటి షెల్టర్స్ చాలా చాలా ఉన్నాయి.
ముందు శాలువ ముందు శాలువ
దానిపై మీ అభిప్రాయం ఏంటి? దాన్ని మీకు సర్కార్ ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఒక విషయం పైన అవేర్నెస్ రావాలంటే it's not one main head అండి. It should be every single person in the organization.
శ్రవణాయ కుర్మహే సమే come on కామ కామాయ మహ్యం కామేశ్వరో Why శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః అంటూ ఆ శ్రీమన్నారాయణ దివ్య సమర్పణ చేస్తున్న పరమ భాగవతోత్తములు పండిత శ్రేష్ఠులు కమలేష్ has come from Tirupati Balaji గారు.
ఒక head head of the class ఒకరే కాదు కదా క్లాస్ని మెయింటైన్ చేసేది. Everybody should have that responsibility. ప్రజలలో ప్రతి ఒక్కరికి ఆ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. లైక్ you, like మీ, అందరికీ ఆ రెస్పాన్సిబిలిటీ వచ్చినప్పుడే మనం కలిసి ఒక యూనిటీగా ఇదంతా చేయగలుగుతాము. That is what I feel.